భక్తుడా లేలే ఈలే భక్తుడా, నా దేవుడా లేలే ఈలే భక్తుడా.
ఎలా మీ దగ్గరేనా?
ఎలా ఎలా ఆ లేలే ఈలే భక్తుడా, భక్తుడా లేలే ఈలే భక్తుడా, నా దేవుడా లేలే ఈలే భక్తుడా.
అంతా కూర్చోండి అమ్మ, కూర్చోండి, కనపడుతుంది అందరికీ, కూర్చోండి, నిలబడకండి, కూర్చోండి ఒక నిమిషం.
అది కొండ ఇది కొండరా భక్తుడా సింహాద్రి కొండరా, నా దేవుడా సింహాద్రి కొండరా.
ఏయ్,
అది కొండ ఇది కొండరా భక్తుడా సింహాద్రి కొండరా, నా దేవుడా సింహాద్రి కొండరా. ఆ సింహాద్రి కొండరా భక్తుడా కాలంజి మడుగున్నది, నా దేవుడా కాలంజి మడుగున్నది. ఆ కాలంజి మడుగులోన భక్తుడా తలారి పూలున్నాయి, నా దేవుడా తలారి పూలున్నాయి.
జోడక్క గారు దండాలండి, చిన్నబ్బాయి గారు నమస్తే అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి.
భక్తుడా తలారి పూలున్నాయి, నా దేవుడా తలారి పూలున్నాయి.
గురువు గారు దండాలండి, లైక్ చేయండి.
మేము తెలుగువారండి, తమిళం కాదు, తమిళనాడులో ఉండి తెలుగు వాళ్ళమండి.
భక్తుడా కోరికలు తీరాలిరా, నా దేవుడా కోరికలు తీరాలిరా.
మేము పూర్తిగా చదువుకుంది మా మాతృభాష, ఇంటి భాష అంతా తెలుగేనండి. జోడక్క గారు దండాలండి, చిన్నబ్బాయి గారు నమస్తే అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. గురువు గారు దండాలండి, లైక్ చేయండి.
ఆ ఈ కొండ ఇది కొండరా భక్తుడా సింహాద్రి కొండరా, దేవుడా సింహాద్రి కొండరా.
మేము తెలుగువారండి, తమిళం కాదు, తమిళనాడులో ఉండి తెలుగు వాళ్ళమండి.
భక్తుడా కోరికలు తీరాలిరా, నా దేవుడా కోరికలు తీరాలిరా.
మేము పూర్తిగా చదువుకుంది మా మాతృభాష, ఇంటి భాష అంతా తెలుగేనండి.
కొండ కొండరా దేవుడా సింహాద్రి కొండరా, దేవుడా సింహాద్రి కొండరా.
మగాళ్ళు కాటికొచ్చలే వారి హంగలేద పువ్వులు, ఓ చిన్నది చిక్కలేదు శ్రీమయ్యలా.
కొండ కొండరా భక్తుడా సింహాద్రి కొండరా, దేవుడా సింహాద్రి కొండరా.
ఆ ఈ కొండ మతమావరా భక్తుడా హందకాయ నా దేవుడా చిట్టుకాయ సిరిమల్లెలో.
కొండ కొండరా భక్తుడా సింహాద్రి కొండరా దేవుడా సింహాద్రి కొండరా.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. తగరాలు రాయే నమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. వెండి బింది తీసేదరని నీళ్ళకు పోతే వెంకటేశ్వరుడెదురాయే నమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. బంగారు బిందె తీస్తే బామాను నీళ్ళపోతే బంగారు నిన్ను ఆయే నమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. అన్నారు బిందె తీస్తే ధరణి నీళ్ళకు పోతే పరమేశ్వరుడెదరాయే నమ్మో ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడల్లోన. ముత్యాల బిందె తీస్తున్నైనా పోతే ఈ ఆడల్లోన చిత్తూ చిత్తుల గుమ్మ శివని ముద్దుల గుమ్మ, చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన.
దేవుడా పండారిలోల దేవుడవై వెలసినావురా సింగలే.
ఆ భక్తుల పాల దేవుడా పండారిలోన దేవుడయ్య నిలిచినావయ్యా.
భక్తుల పాలి దేవుడా పండారిలోల దేవుడవై వెలసినావయ్యా.
భక్తుల పాల దేవుడా పండారిలోన దేవుడయ్య నిలిచినావయ్యా.
చీరలు అన్న చీరలు ఉండే చూడు వేసుకోండా.
చాలా రాయుడనే విఠోబా దేవుడనే, వేటాల రాయుడనే విఠోబా దేవుడనే, వేణుగాన లోలుడనే వన్నెకెక్కిన దేవుడా, వేణుగాన లోలుడనే వన్నెకెక్కిన దేవుడా,
లైవ్లో ఉన్న వాళ్ళంతా మర్చిపోకుండా కామెంట్ చేయండి.
హరిలోన దేవుడయ్య వెలిసినావయ్యా.
ఎవరెవరు చూస్తున్నారో ఒకసారి తెలుసు తెలుసుకుంటాము. మేము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కుప్పం దగ్గర ఉండే మొగిలి దేవరకొండ పలమనేరు దగ్గర ఉంది.
భక్తుల పాలి దేవుడా పండారిలోల దేవుడవై
అక్కడ ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండము. మీరు ఎవరెవరంతా లైవ్లో ఉన్నారో
ఆ
వెలసినావయ్యా.
తప్పకుండా కామెంట్ చేయండి.
భక్తుల పాల దేవుడా పండారిలోన దేవుడయ్య వెలిసినావయ్యా.
ముఖ్యంగా లైక్ చేయండి. ధన్యవాదాలు. పల్లెటూరు నుంచి వచ్చినారు, ఈ టైంలో కూడా కోలాట ఆడుతున్నారంటే వారిని ఆశీర్వదించాలని మీరు తప్పకుండా కామెంట్ చేయండి.
సాధుల పాలి దేవుడా పండారిలోల
ధన్యవాదాలు.
జాగ్రత్త ఇరుకు ఇప్పుడే ఇప్పుడే వాడు ఇరుకో
దేవుడవై వెలసినావయ్యా.
ఆ భక్తుడా పాల దేవుడా పండారిలోన దేవుడయ్య వెలిసినావయ్యా.
పోతే బాగుంటుంది. పోయాక నేను బొమ్మ నేను బొమ్మ
రంగా రంగా నిన్నే నమ్మితే ఏ నాటికైనా రంగని పాదమే గతి.
రంగరంగ నిన్ను నమ్మితే ఏ నాటికైనా రంగనికే పాదమైతే,
రంగా రంగా నిన్నే నమ్మితే ఏ నాటికైనా రంగని పాదమే గతి.
రంగరంగ నిన్ను నమ్మితే ఏ నాటికైనా రంగని పాదమే గతే.
భక్తుల పాలి దేవుడా
హై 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 హై
దేవుడవై వెలసినావయ్యా.
బంగారు దేవుడా ఓ నాటికైనా రంగని వచ్చినామురా.
పాలి దేవుడా పండారిలో దేవుడవై వెలసినావయ్యా.
పండారి దేవుడా ఆ పాంగాత
పాండారిలోన దేవుడయ్య వెలిసినావయ్యా.
జై బోలో పాండురంగ స్వామికి, పండరీనాథ్కు, రాధాబాయికి, ఉమాబాయికి, కుమార్కు, దాస్కు, నారాయణ దాస్కు, జ్ఞానదేవ తుకారాం.
జై. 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 జై.
జ్ఞానదేవ నవదేవ మన దేవునికి అంజలే గలు గల్లు మననా
గజలేనే గల్లు మనేను మన దేవునికి ఆందలే గల్లు మనేను.
ఆ గెజ్జలే గలు గల్లు ననా ఇట్రమ్మా. ఆ గెజ్జలే గలు గల్లు మననా మన దేవునికి అంజలే గలు గల్లు మననా.
ఆ గజలే గల్ గల్లు మనేను మన దేవునికి అందలే మొదలు మనేను.
ఆ ఇరువురు వేలడి యాతిని స్వామి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు వత్తులతో సంగ మేళం తరగతులతోనా.
గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
గజ్జలే గలు గల్లు మననా గజ్జలే గలు గల్లు మననా.
ఆ గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ వెళ్ళేటప్పుడు పార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో సంగ మేళం తరగతులతోనా.
గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ బాయి కొండేలేటి గంగమ్మ తల్లి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో సంగమేళం తరగతులతోనా.
గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ గెజ్జలే గలు గల్లు మనానా మన దేవుని అంజలే గలు గల్లు మనానా.
ఆ గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ పుణ్యను రేలేటి పుణ్యమ్మ తల్లి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో సంగమేళం తరగతులతోనా.
గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ మురబాగు లేలేటి మురబాగు సార వెళ్ళేటప్పుడు పార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో సంగమేళం తరగతులతోనా.
గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ కత్తిలో ఉండేటి కట్టేడు కూడా సార వెళ్ళేటప్పుడు పార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో సంగమేళం తరగతులతోనా.
గజలే గల్ గల్లు మనన్న మా దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
గజ్జలే కలు కల్లు మనానా మన దేవుని అంజలే కలు కల్లు మనానా.
ఆ గజలే గల్ గల్లు మనన్న మన దేవునికి గజలే గల్ గల్లు మనన్న.
ఆ ఆమెని వెళ్ళేటి అమ్మ సీతమ్మ సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు.
పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో తన్న మీద అంతరా గజ్జలతోనా.
గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు మనన్న.
గజ్జలే గలు గల్లు మనాను, గజ్జలే గలు గల్లు మనాను.
గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు మనన్న.
అవునే ఏలేటి మారమ్మ తల్లి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో తన్న మీద అంతరా గజ్జలతోనా.
గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు మనన్న.
అక్కడికి ఏలేటి ఆంజనేయ స్వామి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో తన్న మీద అంతరా గజ్జలతోనా.
గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు మనన్న.
కాణిపాకేలేటి వీణాటిని స్వామి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో తన్న మీద అంతరా గజ్జలతోనా.
ఆ గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు మనన్న.
గజ్జలే గలు గల్లు మనాను, దేవుని గజ్జలే గలు గల్లు మనాను.
ఆ గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు మనన్న.
తిరుమల వెళ్ళేటి వెంకటరమణ స్వామి సార వెళ్ళేటప్పుడు బార వెళ్ళేటప్పుడు పన్నెండు కమ్మాల పొగలు ఒత్తులతో తన్న మీద అంతరా గజ్జలతోనా.
గజలే గల్ గల్లు మనన్న ఆ దేవునికి ఏమ గజలే గల్ గల్లు
గల్ గల్లు మనేనా మా దేవునికి గల్లే గల్ గల్లు మనేనా.
గజ్జలే గలు గల్లు మనాను, అంజలే గలు గల్లు మనాను.
హై!
ఆ
గదిలే గల్ గల్లు మనేనా ఆ దేవునికి గదిలే గల్ గల్లు మనేనా.
ఆ దేవునికి ఏమ
కేంద్రారమణ గోవింద
గోయిందా గోయిందా గోయిందా.
గోవింద గోవింద. రండయ్యా రండయ్యా పండాయే పురమన్నకో.
రాండయ్యా రాండయ్యా పండరీపురమునకు.
రండయ్యా రండయ్యా పండాయే పురమన్నకో.
రాండయ్యా రాండయ్యా పండరీపురమునకు.
మమ పాండురంగానే సేవించే వస్తావా.
మన బండారి రంగనకు సేవించే వస్తామా.
పోకేరే ఉండకనే ఒక తడవా పోతావా.
హై మాట్లాడొద్దు సార్. పండారీపురమునకు రాండయ్యా రాండయ్యా పండారీపురమునకు.
జన్నాలో బతికిన ఒకటి నువ్వు
రాండయ్యా రాండయ్యా పండరీపురమునకో.
మన పాండు రంగానే సేవించే వస్తావా.
రాండయ్యా రాండయ్యా పండరీపురమునకో. రాండయ్యా రాండయ్యా పండరీపురమునకో.
తయ్యాకు తక్క చిన్నిత జేంద్రారమణ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద. మన గొప్ప స్వామి.